హలో అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu.
ఈరోజు మనం చేయబోతున్నాం అద్భుతమైన avakaya pachadi, కొత్త avakaya pachadi. ఇప్పుడు ఫస్ట్ ఏం చేస్తారంటే కొలత, చిన్న పిల్లలు కూడా పట్టచ్చండి ఆవకాయ. మీరు కాయలు ఫస్ట్ ఎట్లా క్లీన్ చేయాలి, ఎట్లాగా నిల్వ ఉండాలంటే చాలా కేర్ తీసుకోవాలండి. మీరు ముక్కలు కొలవటానికి ఈ గిన్నె తీసుకోండి. ఒకటి, మరీ నిండుగా కాదు మరీ వెల్తీగా కాదు, ఇట్లా నిండాలి మొత్తం. 2, 4. ఈ గిన్నెతో అంటే 2 కాయలు ఇవి, లేకపోతే 3 కాయలు అనుకోండి, ఇంకా తక్కువ కూడా తీసుకోవచ్చు మీరు, అసలు ప్రాబ్లమే కాదు. నేనేం చేశానంటే ఈ గిన్నెతో 4, ఇట్లా ఏదైనా కానీ 4 కొలత వచ్చేటట్టు ఒక గిన్నె సెలెక్ట్ చేసుకోండి. నూనె ఎంత పడుతుంది, ఉప్పు ఎంత పడుతుంది, ఆవపిండి ఎంత పడుతుంది, పసుపు ఎంత పడుతుంది, వెల్లుల్లి ఎంత పడుతుంది, ఇవన్నీ చెప్పేస్తా. బయట నుంచి తెచ్చిన పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వాడండి. I prefer గానుగ నూనె, అది ఎద్దు గానుగ, చెక్క గానుగ ఏదైనా పర్వాలేదు. మిషన్ గానుగ అయితే వద్దు, అదంతా సూటబుల్ కాదు. నేను ఫస్ట్ ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్తోని మామిడికాయ ముక్కల్ని స్నానం చేపిస్తే ఫస్ట్ ఏమవుతుందంటే, ఆయిల్లో ఉంచటం వల్ల ఏమవుతుందంటే ముక్క గట్టి పడకుండా ఉంటుంది. ఇదే టైంలో కొంచెం పసుపు వేసేయండి లైట్గా, పెద్ద పసుపు పట్టదండి పచ్చడికి, పసుపు ఎక్కువ కొద్దీ కొంచెం వేరే అనర్థాలు ఉంటాయి. ఈ ఆయిల్తో పాటు వేయండి. ముక్కని గట్టిగా ఉంచడంలో పసుపు కూడా మనకి సహకరిస్తుంది. దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ మనకి వేరే పనులు చేసుకున్నంతసేపు దీన్ని పక్కకు పెట్టేయచ్చు. Sailaws Kitchen red chilli powder is ready now. నేను ఇప్పుడు కొత్తగా టేకప్ చేసిన, ఇప్పటిదాకా నేను పట్టిన ఆవకాయలు ఎప్పుడు కూడా తాలింపు వేయలేదు, ఇప్పుడు కూడా తాలింపు వేయట్లేను. మనం ఆల్రెడీ కొలత తీసి పెట్టుకున్నాం కదా, 3.5 గిన్నెల కొలత నూనె, దాంట్లో ఒక పోపుకు సరిపడా తీసుకున్నాను. ఆవకాయ పచ్చడిలో అన్నిటికంటే పెద్ద పని ఏంటో తెలుసా అండి, వెల్లుల్లి ఒలవటం. ఈ వెల్లుల్లి ఇంకా ఒలవలే, ఇప్పుడే ప్రమీలకు చెప్తున్నా, ఒలవని పొద్దున అనగేచ్చాను, మేడం గారు ఇట్లానే పెట్టింది, ఇప్పుడు పెట్టమని చెప్తున్నా. ఆయిల్ కాగింది, కట్టేస్తున్నా. కట్టేసి 12 పెద్ద పెద్ద కాయలకి 1 టేబుల్ స్పూన్ ఆవాలు కట్టేసాక వేసాను. పల్లి నూనె కదా నురుగా వస్తుంది. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. నాకు వరంగల్ అమ్మమ్మ ఇదే చెప్పారు. అండ్ మీరందరూ చాలామంది ట్రై చేసి చాలా బాగుందన్నారు. ఇలా ఆవిడ చెప్పేది నాకు, నేను ఆల్రెడీ ట్రై చేశాను. నేను మళ్ళీ స్టవ్ అంటించి సిమ్లో పెట్టాను. వెల్లుల్లి వేగాలి కదా, వెల్లుల్లి మంచిగా ఎర్రగా వేగితేనే ఆ ఫ్లేవర్ వస్తుందండి. 2 రకాల నూనెలు వాడచ్చండి పచ్చడికి, ఒకటి పల్లి నూనె, ఇంకొకటి నువ్వు పప్పు నూనె చాలండి. ఎందుకంటే ఆ వేడికి ఇది అయిపోద్ది. పోపు ముందే ఎందుకు వేసారంటే మనం కలిపే టైంకి చల్లారిపోవాలి, అందుకని ముందే వేసేసిన. చలో పక్కకు పెట్టేద్దామా. కట్టేస్తున్నాను. కట్టేసే ముందు ఇంగు వేస్తున్నాను. ఇంగు కూడా 1 టేబుల్ స్పూన్. మంచిగా నూనెలో ఓలలాడింది, టెన్షన్ ఏం లేదు మనకి. ఇప్పుడు మనం 1 by 1 కొలత ప్రకారం ఇదిగోండి ఇట్లా వెడల్పాటి అది తీసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకోండి. ఫస్ట్ నేను ఉప్పు వేస్తున్నాను.
ఉప్పు ఏమనుకున్నాం, నాలుగిటికి కొంచెం వెల్తిగా, ఇదిగోండి ఇంత వెల్తిగా ఉప్పు వేయండి. దీన్ని వెల్తిగా వేసుకోండి, వెల్తిగా ఒకటి. ఇకపోతే ఆవపిండి ఇట్లాగా మరీ నిండుగా వేయకండి, ఇట్లా తల కొట్టి ఇంత కావాలంటే తీసేయండి. నాలుగిటికి ఒకటి ఆవపిండి వేసేసిన. మెంతిపిండి కూడా అంతే, మీకు ఒకవేళ ఇంకొంచెం ఎక్కువ పడితే ఇంట్లో చేసుకోండి. ఇదిగోండి అడుగున ఎక్కడో 1/4 కన్నా తక్కువ, కొలత మ్యాటర్స్ ఎలాట్. ఇదిగోండి మన sailaws kitchen కారం, ఇది ½ కేజీ ప్యాకెట్ సరిపోలేదు, కారము నిండుగా వేయాలి. ఇంకోండి ఇట్లా నిండుగా పోయండి కారం ఒక్కటి. ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి ఇట్లా కలపండి. ఇప్పుడు మనకి అన్నీ సమంగా కలుస్తాయి. ఇప్పుడు మనం 3.5లో అర అందులో వేసేసాం, పోపులో వేసేసాం. ఇంకా 3 నూనె పోయాలి. 2.5 వేసాను, ఒక అర పక్కకు పెట్టి ఆగి మామిడికాయలు కలిసినాక వేసుకో. ఇది కలపటానికి ఇట్లా. ఇప్పుడు చూడండి ఎంత మంచి కలర్ వస్తుంది. ఇదే మనకి కొలత, నూనె కలుస్తుందా లేదా అనడానికి. చూడండి ఇది జారుగా వచ్చేంత వరకు ముక్కలకి సరిపోని అందులో వేసినాం. ఇదిగోండి అద్భుతమైన మన ఆవకాయ మిరం, మొత్తం టేస్ట్ అంతా ఇందులో ఉంది. ఇందులో వెల్లుల్లి కూడా కలపాలి. నూనె ఎక్కువైనా కానీ లూజ్ లూజ్ అయిపోతుంది. మళ్ళీ మామిడికాయలోంచి కూడా లూజు మనకి ఊట వస్తుంది కదా. 3.5 పట్ల 3 పట్టింది ఆయిల్. చూడు ఎంత ఎర్రగా వచ్చిందో, నా చీర కలర్ కన్నా ఎర్రగా ఉంది. ఏది మన వెల్లుల్లిపాయలు కూడా ఒక సగం గిన్నె ఇప్పుడు వేసేయండి. సో ఇది ఇలా తీసిన తర్వాత జాడి ఎత్తి పెట్టుకోవాలి. పైనంగా మంచిగా ఒక తెల్లటి వస్త్రం కట్టి దాన్ని జాగ్రత్తగా కట్టి దేవుని గదిలో పెట్టుకుంటే, ఎవరు తిరగని ప్లేస్లో పెట్టుకుంటే పచ్చడి నిలువ ఉంటుందండి. నేను చెప్పాను కదా పచ్చడి శ్రీ మహాలక్ష్మి అని, దేవుని గదిలో పెట్టండి.